ये ऑफ हो जाती है, ये ऑन होता।
हम्म।
अच्छा, बहुत अलग अलग तरीके से बना दिया। ఇది టర్బో కోర్ బాడీ ఇంత ప్లే వస్తుంది చూడు, అందుకోసమని ఆయిల్ లీకేజ్ అయ్యి తెల్ల పొగ వస్తుంది, ఇంతగానో ఉంది చూడు ఇది. సో దానివల్ల ఎందుకంటే ఫస్ట్ సెకండ్లో బండిని ఒక్కసారిగా మూమెంట్ తీసుకొని బర్రమని గుంజోదు కార్ని. ఏమవుతుందంటే టర్బో పైన లోడ్ పడి ఇట్లా టర్బో పోవడానికి అవకాశం ఉంటుంది. ఫస్ట్ గేర్లో కానీ సెకండ్ గేర్లో కానీ గేర్ పెట్టంగానే జర్రమని బండిని గుంజొద్దు. గుంజడం వల్ల ఏమవుతుందంటే టర్బో ఫెయిల్ అవుతుంది. సో అది మీరు గిటంగా జాగ్రత్తగా పడుండి, ఎందుకంటే కార్ అందరం కొంటాం బాగానే, కానీ మెయింటెనెన్స్ గిటంగా అలాగే ఉంటుంది. సో మనం చేసే తప్పులకి కారు ఆ తప్పుని మనకు చూపిస్తుంది. సో మనం ఎటువంటి తప్పు చేయకుండా మనం మంచిగా నడిపించుకుంటే మన కార్ గిటంగా అంతే బాగుంటుంది మనతోటి. చూస్తున్నారు కదా, మేము టర్బో ఇప్పేసి చూస్తున్నాము. టర్బో ఎందుకు ఫెయిల్ అయిపోయిందంటే చూసిరు కదా కార్బన్ ఎంతగానో జామ్ అయిందో. ఆ కార్బన్ జామ్ కావడం వల్ల ఏంటంటే కార్ సడన్ పికప్ మనం తీసుకునేటప్పుడు ఒకటే ఫస్ట్ గేర్లో కానీ సెకండ్ గేర్లో కానీ మనం జయ్యమని గుంజినప్పుడు ఏమవుతుందంటే ఆ కార్బన్ ఏదైతే ఉందో ఆ కార్బన్ను టర్బోకి జామ్ చేసి టర్బో ఫెయిల్ ఫెయిల్ అవ్వడానికి కారణం ఉంటుంది. ఎందుకంటే చూస్తారు కదా, ఇది మహేంద్ర మరాజో బండి. సో ఇప్పుడు టర్బో కోరే మనకు దాదాపు నైన్ టు టెన్ థౌజండ్ ఉంటుంది. సో ఇప్పుడు మనం టర్బో కొత్తది తీసుకోవాలంటే ఫార్టీ టూ థౌజండ్ ఆన్లైన్లో చూపిస్తుంది. సో మేము ఎందుకు అంటున్నామంటే మనము కార్బన్ క్లీనింగ్ చేసుకోవడం వల్ల అలా కార్బన్ జామ్ కావడానికి అవకాశం ఉండదు. సో రిమూవ్ అవుతుంది అది. సో దాని గురించి అని చెప్పేసి మీకు అంటుంది. ముందే ఎండాకాలం చేపించుకుంటే బాగుంటుంది, ఏడ ఎక్కడ ఆగిపోతుందో తెలియదు బండి. సో కార్బన్ క్లీనింగ్ చేసుకోవడం వల్ల చాలా మంచిది.
ఆ,
ఇప్పుడు మీరు కార్ వెహికల్ తీసుకొని పోయినారు కదా, లాస్ట్ టైంకి ఈ టైంకి ఎంతవరకు ఫరక్ ఉంది? ఫిఫ్టీయా హండ్రెడ్లో ఎంత ఇద్దాం అనుకుంటున్నారు?
హండ్రెడ్లో అట్లా అంటున్నావా? Minimum eighty ninety percent okay.
Eighty ninety percent ఓకేనా? సో ఇప్పుడు బండి లాస్ట్ టైంకి ఈ టైంకి ఏమన్నా ఫరకు చాలా చేంజెస్ అనిపించిందా మీకు?
ఆ, నాకైతే స్మూత్ అనిపించింది చాలా.
లాస్ట్ టైం జట్కా గిటం కొడుతుండే, ఆ జట్కా గిటం. ఇప్పుడు మన దగ్గర మన దగ్గర కస్టమర్ వచ్చే కస్టమర్ ఇప్పుడు మీరే వచ్చిర్రు, మీ ఫ్రెండ్ గిటం వచ్చిర్రు, వాళ్ళు మన వర్క్ను చూసి సాటిస్ఫాక్షన్ అయ్యారా బ్రో?
ఉమ్, ఉమ్,
మీరు మీ ఫ్రెండ్ ఏమన్నా చూసిరా?
ఉమ్, అవును, మా ఫ్రెండ్ నడిపిండు వచ్చేటప్పుడు, మా అన్న ఫ్రెండ్ కాదు.
నా
బండి మాత్రం చాలా స్మూత్ అయింది, అప్పటికంటే ఇప్పుడు బాగుంది అన్నాడు. అది నేను అక్కడ నడిపిన, మనం ట్రయల్ చూసినాం కదా, అక్కడ కూడా సేమ్ నాకు కూడా చాలా స్మూత్ అనిపించింది బండి అయితే.
ఓకే. ఓకే
అంటే అప్పుడు అంతకుముందు ఉన్న దానికంటే ఇప్పుడు బాగా స్మూత్ అయింది. నా- మన కార్బన్ క్లీనింగ్ వల్ల అనుకుంటా, మరి ఎట్లా అనుకుంటా తెలియదు కానీ బండి అయితే స్మూత్ అయింది చాలా.
బ్రో బ్రో ఇంకోటి అది బ్లాక్ స్మోక్ గిటంగ్ వస్తుండే, కంప్లీట్గా రిమూవ్ అయిపోయింది.
అసలు జీరో స్మోక్ ఏం వస్తలే.
Smoke zero.
ఆ! ఇంకోటి ఇప్పుడు మన కొత్తగా కస్టమర్ వచ్చే వాళ్ళకి మీ మీ ఒపీనియన్ ఏం చెప్పబోతున్నారు బ్రో?
అంటే ఈ కార్బన్ క్లీనింగ్ గురించి అంటావా, మెకానిక్ రిపేర్ గురించి అంటావా?
ఆ! రెండూటి గురించి కార్బన్ క్లీనింగ్ స్పే ప్లస్.
ఓకే, అయితే ఒకటి చెప్పేది ఏంటంటే బయట నేను కనుక్కున్న దగ్గర
హ్మ్. చెప్పండి బ్రో.
అదే నేను కనుక్కున్న దగ్గర ఏమన్నారంటే వాళ్ళు మొత్తం సెట్ మొత్తం టర్బో వేయాలని చెప్పారు.
ఓకే.
కానీ మీరు మాత్రం నార్మల్గా ఓన్లీ లోపల ఒకటి కూర ఒకటి సెట్ చేసి స్మూత్ అయింది బండి, దానివల్ల స్మోక్ కూడా తగ్గింది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే కార్బన్ క్లీనింగ్ వల్ల చాలా బెనిఫిట్ అనిపించింది నాకు. అది ఒకటి మొత్తం లోపల డస్ట్ అంతా క్లీన్ అయిపోయి ఇంజన్ స్మూత్ అయింది చాలా.
ఓకే. ఇంకోటి అంటే మీరు నా దగ్గరకు వచ్చినందుకు హ్యాపీయా లేకపోతే?
ఓకే బ్రో, ఫుల్ హ్యాపీ. ఇంకా నాకు తెలిసిన పనులు కూడా నీ దగ్గరికి పంపిద్దాం అనుకుంటున్నాను ఇప్పటి నుంచి.
ఓకే బ్రో, ఇంకోటి ఓకే.
మన మన సర్కిల్లో ఒక పది పనులు ఉన్నాయి, ఏదైనా ఏ ప్రాబ్లం అయినా నీ దగ్గరికి పంపిస్తాను.
ఓకే బ్రో, ఇప్పుడు మీకు
బయట బయట చూసిన చాలా మెకానిక్ల కంటే చాలా బెటర్ అనిపించింది బ్రో.
ఆహా, ఎందుకంటే బ్రో ఇప్పుడు మనం ఇప్పుడు మీరు మీరు రాత్రింపగలు కష్టపడతా ఉంటారు.
అవును.
రాత్రింపగలు కష్టపడతా ఉంటారు. సో ఇప్పుడు మీకు ఎక్కువ ఖర్చు పెట్టడం మాకు ఇష్టం ఉండదు కదా బ్రో.
ఉమ్.
మీకు ఎక్కువ ఖర్చు పెట్టడం మాకు ఇష్టం ఉండదు.
అదే అదే, అవును.
ఇప్పుడు నేను గిటంగా ఇప్పుడు ఆ టర్బో కోర్ కాకుండా టర్బో మొత్తం చేంజ్ చేయాలంటే నేను గిటంగా చెప్పగలుగుతా. కానీ అవ్-
నాకు బయట నాకు బయట వాళ్ళు చాలా మంది అదే చెప్పారు.
నా-
ఏమన్నారంటే టర్బో మొత్తం చేంజ్ చేసుకోవాలి, దాన్ని రిపేర్ చేయరాదు అసలు అని చెప్పారు.
ఓకే.
కానీ మీరు దాన్ని రిపేర్ చేసి హైలైట్ స్మూత్ గా కండిషన్ అయ్యేటట్టు చేసారు. ఇది ఒకటి మాత్రం చాలా బెనిఫిట్ బాగుంది ఇది.
ఉమ్.
ఎందుకంటే బయట ఎవరినైనా నేను ఇద్దరు ముగ్గురు మెకానిక్లు అడిగినా ఎవరైనా మొత్తం టర్బో చేంజ్ చేసుకోవాలన్నారు.
ఆ.
కానీ మీరు మాత్రం లోపల ఒక కోర్ నాకు మినిమం ముప్పై వేలు ముప్పై ఐదు వేలు అయ్యేది, నాకు పది పదిహేను వేలు అయిపోయింది.
అదే అదే ఇప్పుడు వాళ్ళని గిట్ట మనం ఇబ్బంది పెట్టలేము. ఎందుకంటే మనతోటి అవుతుంది అంటే అవుతుంది, లేదు అంటే లేదు. ఏదన్నా ఓపెన్ గా చెప్పేయాలి మనం.
అంతే.
సో మనం ఏంటంటే అరే అవతల మనం ఇబ్బంది పెట్టకుండా తక్కువ ఖర్చులో అయిపోయేటట్టు చేస్తాం మనము.
ఓకే ఓకే బ్రో, ఈ విషయంలో మాత్రం బెనిఫిట్ చాలా బెనిఫిట్ అయింది మాకు.
అది మన పాలసీ. ఆ సో అందుకోసమని one day one two days late అయినా గిటంగా బండి మాత్రం పర్ఫెక్ట్ అయి పంపిస్తాం మనము.
ఓకే, పర్ఫెక్ట్ మీకు.
సో అది అది మన కండిషన్.
ఓకే.
ఓకే బ్రో, ఇప్పుడు మనకు మన దగ్గరికి వచ్చే కొత్త కస్టమర్లని మీరు ఏమని చెప్పబోతున్నారు బ్రో?
నాకు తెలిసినంత వరకు అయితే బండి బయట మెకానిక్ షాప్ల కంటే మన షాప్కి వస్తే చాలా మనీ మనీ మాత్రం సేఫ్ అండ్ బండి కండిషన్ ఫుల్ కండిషన్ సెట్ అవుతుంది.
ఉమ్, Okay. Okay.
Money money minimum fifty percent తగ్గు తగ్గుతుంది.
అదే అదే.
ఉమ్.
సో అందరికి అందరికి గిటంగా ఇలాగే తెలుసుంటే ఖచ్చితంగా మన దగ్గరికి వచ్చినా రాకపోయినా అది సెకండరీ, కానీ ఎవరి దగ్గర వెళ్తే ఏ పని అవుతుంది.
అయితే అలా మ- అలా మనీ మెయిన్ ఇష్యూ కాదు, బట్ ఏంటంటే బండి కండిషన్ మంచి అవుతుంది.
ఆ సో నేనేమంటున్నానంటే మనీతో పాటు మనం కండిషన్ గిటంగా అట్లే చేసేయాలి.
ఆ, రెండు రెండింటికి బెనిఫిట్.
హ్మ్. సో టూ టూ వేస్‌గా చూడాలి మనం. ఎందుకంటే కార్లు మెయింటైన్ చే కార్లు కొనడం కాదు, మెయింటైన్ చేయడం కావాలి.
అవునవును.
సో దానివల్ల అనేసి మనము ఈ చిన్న opinion bro.
Okay okay bro.
Okay. Thank you bro. Video జర వీడియో జర షేర్ చేస్తా, స్టేటస్‌లో పెట్టు బ్రో జరా.
Okay. పంపించేసి.
Okay bro. Thank you.
Okay okay bro. Bye.